Welcome to my channel. ఈరోజు L R S payment application status గురించి మనం చర్చించుకుందాం. ఓకే, ఇప్పుడు మనకు వెబ్సైట్లో గూగుల్లో సెర్చ్ చేస్తే L R S L R S L R S dot Telangana dot gov dot in enter చేసి మనం ఇదేంటంటే వెబ్సైట్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. ఇందులో మనకు L R S two thousand twenty okay citizen login. Okay, citizen login అంటే మనం లాగిన్, అఫీషియల్ లాగిన్ అనేది వాళ్ళు ఆఫీసర్స్ వాళ్ళది, వాళ్ళు లాగిన్ అవ్వడానికి ఏమైనా అప్డేట్ ఉంటే వాళ్ళు చేస్తారు. మనం సిటిజన్ లాగిన్కి వెళ్ళాలి. ఇందులో మన మొబైల్ నెంబరు ఎంట్రీ చేయాలి. ఓకే, ఇక్కడ నా మొబైల్ నెంబర్ అయితే రెండు వేల ఇరవైలో ఎవరైతే అప్లై చేసారో ఎల్ఆర్ఎస్ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసినాక మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చినాక ఇక్కడ మనం ఓటీపీ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసినాక ఆటోమేటిక్గా మనకు లాగిన్ అయిపోతుంది. ఒకవేళ పాత మొబైల్ నెంబర్ లేదు, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత ఆ మొబైల్ ఉంటుందా ఉండదా అనేది ఆ నెంబరు యూజ్ చేస్తారా చేయరా అనేది తెలియదు. సో మీరు మొబైల్ నెంబర్ గిన అది లేకపోతే అప్డేట్ మొబైల్ నెంబర్ అనేది చూడు, ఇక్కడ అప్డేట్ అనేది క్లిక్ చేయండి. Update and mobile number click చేస్తే ఆటోమేటిక్ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. మన application number, L R S application number, application name, survey number, S R O code. S R O code అంటే సబ్ రిజిస్టర్ కోడ్ అన్నట్టు. ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క కోడ్ ఉంటుంది, అది రిజిస్ట్రేషన్ వైజ్గా. Okay, sale deed number, sale deed year చేసి మనం సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మనకు నెంబర్, మనకు అప్లికేషన్ డీటెయిల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవే ఎంట్రీ చేయాలి. ఏ కొద్దిగంత మిస్టేక్ ఉన్నా కానీ మీకు ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ కాదు. ఓకే, ఇది మామూలుగా ఫోన్ నెంబర్ అప్డేట్ కోసం, సరేనా. మనకు ఎందుకంటే పాత నెంబరు ఒకవేళ అవైలబుల్ ఉంటే అదే మనం యూజ్ చేసుకోవచ్చు, same as it is. Okay, ఇందులోకి వెళ్ళినాక మీకు అప్లికేషన్ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ఇది ఓన్లీ రెండు వేల ఇరవైలో అప్లికేషన్ చేసిన వారు మాత్రమే. తర్వాత ఎందుకంటే అది మన గవర్నమెంట్ అనేది స్టాప్ చేసారు, కొన్ని లిమిటెడ్ మనకు టైం పెట్టారు, ఆ టైం లోపల చేసుకున్న వాళ్ళకి యాక్సెప్ట్. ఒకవేళ ఇప్పుడు మనం కొత్తగా చేసుకోవాలంటే ఆప్షన్ లేదు. ఒకవేళ ఆప్షన్ పెడితే దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఒకవేళ మీరు కొత్తగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకు ఆటోమేటిక్గా అక్కడనే రిజిస్ట్రేషన్ ఆఫీసులోనే ఆటోమేటిక్గా అయిపోతుంది. అది ఫస్ట్ ఎల్ఆర్ఎస్ గురించి వాళ్ళకు మనకు ఇస్తారు. అది పేమెంట్ క్లియర్ చేసుకున్నాక మనకు ఆటోమేటిక్గా మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది యథావిధిగా జరిగిపోతుంది. ఇప్పుడు ఏంటంటే అలర్ట్ చేసిన వాళ్ళకు ఇది ఆప్షన్ అన్నట్టు. చేయని వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ మనం పెడతారు, పెట్టినప్పుడు చేసుకోవాలి, లేదంటే మనం ల్యాండ్ కింద సేల్ చేసేటప్పుడు అది చేసుకోవాల్సి ఉంటుంది. అది చేయండి నీకు రిజిస్ట్రేషన్ అనేది కాదు. ఎందుకంటే LRS ఉంటేనే మీకు ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఉన్నట్టు కాబట్టి కంపల్సరీ LRS చేయించడమే. ఇప్పుడు కాకుండా కానీ మీరు ఎప్పుడు భూమి అమ్మినా కానీ ఆటోమేటిక్గా వాళ్ళు ఫస్ట్ LRS రెగ్యులరైజేషన్ అయినాకనే రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం లోపల మనకు ఎంట్రీ చేసినాక వెంటనే మనకు లాగిన్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను. లాగిన్ అయినాం కాబట్టి ఇప్పుడు నేను రెండు అప్లికేషన్ చేసిన కాబట్టి నాకు ఇక్కడ రెండు చూపిస్తుంది. మీకు ఇక్కడ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవాలి. ఓకే, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వన్ది నేను చెక్ చేస్తున్నా స్టేటస్. ఓకే, క్లిక్ చేసినాక మనకి ఇక్కడ చూపిస్తుంది L pending at L two and P status. ఎందుకంటే ఆల్రెడీ పీ ఇంటిమేషన్ వచ్చింది కాబట్టి మనకు ఈ పేమెంట్ చేసుకునే దానికి మనకు అవకాశం ఉంది. ఇది ఒకవేళ మనకు పేమెంట్ ఆప్షన్ ఇనిషియల్ రిసిప్ట్ అనేది ఉంది కాబట్టి ఆప్షన్ ఉంది అన్నట్టు. ఓకే, మనకు ఫ్రీ ఇంటిమేషన్ డాక్యుమెంట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అవసరం అనుకుంటే. ఓకే, ఇప్పుడు మనకు ఇనిషియల్ పేమెంట్ కాడ క్లిక్ చేయాలి. ఓకే, ఇది మనకు ఫస్ట్ అప్లై చేసుకున్నది. ఓకే, ఇది ఎందుకంటే మనకు పేమెంట్ అనేది మనం ఫస్ట్ వన్ థౌజండ్ పేమెంట్ చేసినాం కదా, అది ఇది అన్నట్టు మనం చూసుకోవడానికి. ఓకే, హోమ్. ఓకే, ఇప్పుడు మనకు ప్రొసీడ్ the payment, ఎందుకంటే ఇంటిమేషన్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి నో ప్రాబ్లం. ఫీ మనకు డాక్యుమెంట్ మనం డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది ఎంత పడ్డది అనేది. ఓకే, డౌన్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా దాని డీటెయిల్స్, సర్వే నెంబరు, ఏమన్నా డీటెయిల్స్ ఏమైనా మిస్ మ్యాచ్ ఉంటే పేమెంట్ మాత్రం చేయొద్దు. దానికి గ్రీవెన్స్ ద్వారా మనం కంప్లైంట్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా అది ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఓకే, పేమెంట్ చేసేటప్పుడు మాత్రం అన్నీ మన డీటెయిల్స్ మాత్రం కరెక్ట్ చూసుకోవాలి. ఏ కొద్ది మిస్టేక్ ఉన్నా కానీ పేమెంట్ మాత్రం చేయొద్దు. Okay, proceed the proceed to payment. Okay, ఇవి డీటెయిల్స్, ఎందుకంటే ఈ డీటెయిల్స్ మనం చెక్ చేసుకోవాలి, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా చెక్ చేసుకున్నాక మాత్రమే పేమెంట్ చేయాలి. ఇప్పుడు మనకేంటంటే after discount twenty five percent government discount ఇచ్చింది కాబట్టి ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ అమౌంట్ అన్నట్టు sixteen thousand three hundred thirty five అనేది after discount. Okay, for example నేను ఓన్లీ LRS రెగ్యులేషన్స్ మాత్రమే అమౌంట్ కడతా అంటే ఇది ఆటోమేటిక్గా మీరు Do you want to pay only regularisation charges అని టిక్ చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఈ fourteen percent open space contribution charges అనేది ఇప్పుడు పేమెంట్ చేయను, నేను ఓన్లీ రెగ్యులరైజేషన్ మాత్రం చేస్తా అంటే ఈ అమౌంట్ అవుతుంది five thousand four hundred eighty two. Okay, ఒకవేళ మీకు ఫోర్టీన్ పర్సెంట్ ఇప్పుడే చేయాలనుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ రేటును బట్టి అది మీకు క్యాల్కులేషన్ ఉంది అన్నట్టు. ఒకవేళ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత చేస్తా అంటే అప్పుడున్న మార్కెట్ రేటును బట్టి ఈ ఫోర్టీన్ పర్సెంట్ అనేది క్యాల్కులేషన్ అవుతుంది. ఎప్పుడైనా పేమెంట్ చేసుడే, ఒకవేళ ఇప్పుడు చేసుకుంటే ఇప్పుడు అవుతుంది, లేదు అంటే మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదైనా మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా కంపల్సరీ, అప్పుడు మీరు ఏ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఈ పేమెంట్ మాత్రమే చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ మనం పేమెంట్ ఇది సక్సెస్ఫుల్ అయినాక మనకు రిసిప్ట్ వస్తుంది, మనకు కాల్ చేస్తారు మళ్ళీ సైట్ చూపించడానికి. ఓకే, ఆఫీసర్స్ దాన్ని బట్టి మనం ఫాలో కావాల్సి ఉంటుంది. పేమెంట్ ఇవన్నీ మనం టిక్ చేసుకోవాలి, ఎందుకంటే అగ్రి సెల్ఫ్ డిక్లరేషన్ అన్నట్టు టిక్ చేసి మీరు పేమెంట్లోకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మీకు పేమెంట్ అయిపోతుంది, రిసిప్ట్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని జస్ట్ కాపీ తీసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్ రెఫరెన్స్ ద్వారా ఎప్పుడన్నా మనకేమన్నా ప్రాబ్లమ్స్ సాల్వ్ కాకుండా ఏదన్నా ఇది పెండింగ్లో ఉన్నా కానీ మనం మున్సిపల్ పోయి అడగడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఇది, లేదు అంటే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు ఎక్స్ట్రా యాడ్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఎందుకంటే మీకు ఈ ఆఫర్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాని మీద మనం భరోసా పెట్టుకోకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు ఆఫర్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవడం అంతే. ఫోర్టీన్ పర్సెంట్ అది ఓపెన్ స్పేస్ కాంట్రిబ్యూషన్ ఛార్జెస్ మాత్రమే ఎక్కువ ఉంటాయి. చూడండి ఇక్కడ మీకు fourteen percent open space charges fourteen thousand four hundred seventy ఉంది. మీకు రెగ్యులరైజేషన్ ఎంత amount eight thousand six hundred forty two అట్లా. మీకు రీబేట్ ఎంత వచ్చింది టూ వన్ సిక్స్టీ అట్లా. Total twenty three one one two point sixty four. మీరు payment one thousand pay pay చేసింది అది మైనస్ చేసి మీకు వచ్చే డిస్కౌంట్ మైనస్ చేసి మిగతా బ్యాలెన్స్ మనం పేమెంట్ చేయడానికి ఇది ఒక అవకాశం అన్నట్టు. మీకు ఇంకా దీని మీద ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే మీ దగ్గర ఉన్న మున్సిపల్ వాళ్ళు ఆఫీసర్స్ ఉంటారు, ఆడ స్పెషల్ కౌంటర్ కూడా ఉంటాయట. ఎందుకంటే మనకు LRS మీద అందరికి సందేహాలు బాగా ఉన్నాయి. ఈ సందేహాలు తీర్చాలంటే కంపల్సరీ మనం అవి క్లియర్ చేసుకోవడానికి మున్సిపల్ ద్వారా మనం క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా యొక్క వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.